అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్. సప్త గిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాల్లో అవినీతి అంతం మా ధ్యేయం. తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
ఎత్తిపోతల పథకంతో దాదాపు ముప్పై లక్షల మందికి త్రాగునీరుతో పాటు లక్ష ఎకరాలకు సాగునీరు, దుర్భిక్ష పరిస్థితులను తప్పించేందుకు నదుల అనుసంధానం ఏకైక మార్గమని మన తెలుగు బిడ్డ కేఎల్ రావు ఎప్పుడో చెప్పిన విధంగా ఎంతో దార్శనికతతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టారని, పట్టిసీమ ఎత్తిపోతలను ప్రారంభించి కృష్ణా డెల్టా ప్రజలకు వలస వెళ్లే పరిస్థితి రాకుండా చూశారన్న రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దార్శనికతకు, దీక్షా దక్షతకు నిదర్శనం పట్టిసీమ అని, ఈ ఎత్తిపోతల పథకంతో కృష్ణా డెల్టా సిరుల సీమగా మారబోతోందని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు. ఇబ్రహీంపట్నం ఫెర్రీ పవిత్ర సంగమం వద్ద పట్టిసీమ ద్వారా వచ్చిన గోదావరి నీళ్లు కృష్ణమ్మలో కలుస్తున్న సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూలు జల్లి సీర సారె సమర్పించి జలహారతి ఇచ్చే కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అలియాస్ సిన్ని, గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము, స్థానిక ప్రజాప్రతినిధులు, జలవనరుల శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమ అనంతరం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ, దేశ ప్రజలను కరువు కాటకాల నుంచి, దుర్భిక్ష పరిస్థితుల నుంచి కాపాడే శక్తి ఒక నదుల అనుసంధానానికే ఉంటుందని మన తెలుగు బిడ్డ కేఎల్ రావు ఎప్పుడో చెప్పారని, ఆ మాటనిప్పుడు నిజం చేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గోదావరి కృష్ణమ్మలను అనుసంధానించినట్లు పేర్కొన్నారు. బహుళార్ధ సాధక ప్రాజెక్టు అయిన పోలవరం పూర్తయ్యేలోపు వృధాగా సముద్రంలోకి పోతున్న గోదావరి జలాలను ఒడిసి పట్టి పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు అందించి డెల్టా ఆయకట్టు స్థిరీకరణకు ఆయన ఎంతో ముందు చూపుతో కృషి చేశారన్నారు. జలాలు వృధా కాకుండా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో చేసిన గొప్ప ఆలోచనకు ప్రతిరూపమే పట్టిసీమ అని పేర్కొన్నారు.
ఉన్న ఇరవై నాలుగు పంపుల్లో ప్రస్తుతం పదిహేడు పంపుల ద్వారా ఆరు వేల వంద క్యూసెక్కుల నీరు డెల్టాకు విడుదలవుతోందని, మిగిలిన పంపులను ఒకదాని తర్వాత మరొకటి పనిచేయించి దాదాపు ఎనిమిది వేల క్యూసెక్కుల నీరు అందేలా చర్యలు తీసుకోవడం జరుగుతోందన్నారు. పట్టిసీమకు పదమూడు వందల కోట్ల రూపాయలను వెచ్చించి రెండు వేల పదహైదు నుంచి నాలుగేండ్లలో ముప్పై లక్షల ఎకరాలకు సాగునీరు అందించడంతో రైతులకు యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరిందంటే అసలైన సంపద సృష్టి ఎలా జరిగిందో అర్థం చేసుకోవచ్చన్నారు. నారుమళ్ళు మాట అటు ఉంచి తాగడానికి నీళ్లివ్వండంటూ ఇప్పటికే ఎన్నో విజ్ఞప్తులు వచ్చాయని, ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు తాగు సాగునీరు అందిస్తున్నామంటే దానికి అందుకు పట్టిసీమ కారణమని పేర్కొన్నారు. ఆలమట్టి, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్ ఆపై కృష్ణా డెల్టాకు నీరు రావాలంటే ఆగస్టు వరకు ఆగాల్సి వస్తుందని, ఈ లోపలే ప్రజలకు త్రాగునీరు, ఖరీఫ్ పంట సాగుకు అవసరమైన సాగునీరు అందించేందుకు పట్టిసీమ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఇక్కడ ప్రజలకు వలస వెళ్లాల్సిన పరిస్థితి ఎదురు కాకుండా వారిని సుభిక్షంగా ఉంచుతోందని జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు. మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ముందు చూపుతో పోలవరం పూర్తి కాకముందే ఈ ప్రాంతానికి పోలవరం రైట్ కెనాల్ ద్వారా గోదావరి తల్లి నీళ్లు ఇచ్చేందుకు కృషి చేశారన్నారు. అంతేకాక గోదావరి కృష్ణమ్మను అనుసంధానించేందుకే పట్టిసీమ తెచ్చారని కూడా అన్నారు. పట్టిసీమ, పురుషోత్తపట్నం, పుష్కర, తాడిపూడి ఈ నాలుగు స్కీములను గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారని పేర్కొన్నారు. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ కృష్ణా డెల్టాకు పట్టిసీమ ఆయువు పట్టు అని, ఈ పథకంతో కృష్ణా డెల్టా ప్రజలకు త్రాగునీరు, సాగునీరు అందిస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. గతంలో పవిత్ర సంగమం ప్రాంతం హారతి కార్యక్రమాలతో ఎంతో కలకలలాడేదని, మళ్లీ ఈ ప్రాంతాన్ని కలకలలాడే విధంగా ఒక నెల రోజుల్లో తప్పకుండా చేయాలని కోరుకుంటున్నట్లు కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో irrigation engineer in chief C Narayana Reddy, సలహాదారులు వెంకటేశ్వరరావు, ఎస్ఈలు టీజేహెచ్ ప్రసాదబాబు, ఉమామహేశ్వరరావు, ఇరిగేషన్ అధికారి పివిఆర్ కృష్ణారావు తదితరులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
కింద వేసి ఇలా
నెట్లో ఉండు.
నీరాజనం దర్శయామి నీరాజన.
అన్న అన్న అన్న, అన్న ఏంటన్నా ఒక్క ఒక్క చోట సరిగ్గా పెట్టవేంటన్నా నువ్వు? అన్న అట్లా ఉండు, ఒక్క నిమిషం అట్లా ఉండు.
కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీక్ష దక్షతకు ముందు చూపుకి నిర్వచనం పట్టిసీమ ప్రాజెక్టు. ఏదైతే ఈవేళ మన తెలుగు బిడ్డ కేఎల్ రావు ఆనాడే చెప్పాడు, భారతదేశాన్ని కరువు కాటకాల నుంచి దుర్భిక్ష పరిస్థితుల నుంచి కాపాడగలిగేటువంటి శక్తి ఒక్క నదుల అనుసంధానానికి మాత్రమే ఉంది. ఒక గార్లెండింగ్ ఆఫ్ రివర్ ద్వారానే అది సాధ్యమవుతుందని మన తెలుగు బిడ్డ కేఎల్ రావు ఏదైతే ఆ రోజు చెప్పాడో ఆ కలలను ఆ భారతదేశంలో నిజం చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ గోదావరిని కృష్ణను అనుసంధానం చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే పోలవరం ప్రాజెక్టు ద్వారా బహుళార్థకమైనటువంటి ప్రయోజనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా ఇచ్చేంత వరకు గోదావరి జలాలు ఏదైతే ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీలు వృధాగా సముద్రంలో ఏదైతే కలిసిపోతూ ఉందో ఆ నీటిని మరి పట్టి ఏదైతే పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత లోపుగా మరి ఆ గోదావరి జలాలను ఇటు ఏదైతే మరి మన కృష్ణాకు మరి డెల్టాకు అందించడం ద్వారా పట్టిసీమ ద్వారా, తద్వారా ఇక్కడ ఏదైతే కృష్ణా డెల్టీకరణ డెల్టాను మరి స్థిరీకరణ చేయడంతో పాటుగా ఏదైతే ఇక్కడ కృష్ణాకి ఇచ్చినటువంటి వాటర్ ద్వారా రేపు శ్రీశైలంలో ఆ బ్యాక్ వాటర్ అటు మరి ఏదైతే రాయలసీమకు పంపించడం ద్వారా, అదేవిధంగా ఏదైతే పురుషోత్తపట్నం ఎత్తిపోతల ద్వారా మరి ఏదైతే ఏలేరు రిజర్వాయర్కి తీసుకుని అక్కడి నుంచి స్టీల్ ప్లాంట్ కి, అదేవిధంగా విశాఖకి త్రాగునీరుకి అందించేటువంటి విధంగా.
మంత్రిగా చేసిన దేవినేని ఉమా గారు ఇక్కడ ఎంతో కృషి చేశారు. ఆ సమయంలో ఇక్కడ హారతి కార్యక్రమాల ద్వారా ఎంతో మంది ప్రజలకి జీవనోపాధి ఉండేది. ఆ జీవనోపాధి కూడా లేకుండా పోయి ఎంతో మంది చిరు వ్యాపారులు కూడా రోడ్డు మీద పడి జీవనోపాధి కోల్పోయిన పరిస్థితుల్లో మేము మంత్రి గారిని ఒకటే కోరుతున్నాం, మళ్ళీ ఇక్కడ హారతి ప్రోగ్రాం పెట్టండి. ఇక్కడ కలకలలాంటిది టూరిజం పదివేల మంది రోజు.
ఇక్కడ ఉండేవాళ్ళు. తప్పకుండా అందరికీ జీవనోపాధి అయినటువంటి హారతి ప్రోగ్రాం కూడా మీరు దయవుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళి మొదలు పెట్టాలని మేము అందరం కూడా వెళ్ళి కోరటం జరుగుతుంది. తప్పకుండా అది కూడా ప్రారంభించి ఈ ప్రాంతం, ఈ ఇబ్రహీంపట్నం ప్రాంతం గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా కలకలలాడేదో మళ్ళీ గత ఇంకొక నెల రోజుల్లో అదే విధంగా కలకలలాడాలి. కాబట్టి ఇక్కడ చాలా భారీగా ప్రజలు మన మీద అందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు. అటువంటి హారతి కార్యక్రమాన్ని కూడా మీరు వెంటనే ప్రారంభించాలని కోరుకుంటూ మా అందరి తరఫున, మా కృష్ణా డెల్టా ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి, మంత్రిమండలికి, అంతేకాకుండా రా ముఖ్యంగా రామానాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నెల నారాయణపూర్, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల, ఇప్పుడు ప్రకాశం బ్యారేజీలో కూడా పన్నెండు అడుగు మూడు టీఎంసీలు లేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు రాకూడదనే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నదుల అనుసంధానం ఏదైతే గోదావరి తల్లి నీళ్లు మూడు వేల టీఎంసీలు సముద్రంలో పోతున్నాయని మార్చి రెండు వేల పదిహేను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగిన రోజు అది. ఆ పుణ్యదినాన రెండు వేల పదిహేను మార్చి ఇరవై తొమ్మిదిన చంద్రబాబు నాయుడు గారు దీన్ని శంకుస్థాపన చేశారు. సెప్టెంబర్ పదిహేనున ఐదు నెలలు తిరగకుండా, ఆరు నెలలు పూర్తవకుండా పవిత్ర సంగమం అని నామధేయం చేసి ఈ ప్రాంతానికి అన్నీ కూడా చిట్టడవులు ఉన్నాయి, వీళ్ళందరికీ కూడా తెలుసు. దీనంతా కూడా పవిత్ర స్థలంగా తీర్చిదిద్ది దీనికి పవిత్ర సంగమం అనే నామకరణం చేసి గోదావరి తల్లి నీళ్ళనే ఇక్కడ కృష్ణమ్మలో కలిపితే చెంబుతో పోసామన్నారు, చెరువులో తెచ్చి పోసామన్నారు. ఇవాళ నాలుగు వందల టీఎంసీలు, ఇందాక రామానాయుడు గారు చెప్పినట్టుగా తెలుగుదేశం ప్రభుత్వంలో మూడు వందల టీఎంసీలు ఏదైతే పంపులు పీకుతానన్నాడే ఇప్పుడు పార్టీ పీక్కునే పరిస్థితి వచ్చింది జగన్ రెడ్డి గారు. ఇవాళ నాలుగు వందల వంద టీఎంసీలు మొన్న దేవుడి స్క్రిప్ట్ పంపులు కట్టేశాడు మూడేళ్లు, కానీ చివరి సంవత్సరంలో తప్పని పరిస్థితిలో పంపులేశాడు.
ఈరోజు ఈ గోదావరి వాటర్ ఇక్కడ ఇక్కడ పట్టిసీమ ద్వారా ఇక్కడ రావటం చూస్తేనే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మూడు గత కొన్ని రోజులుగా వాటర్ రివ్యూ చేస్తుంటే గుడివాడ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎక్కడ నీళ్ళు లేని పరిస్థితి. మంచినీళ్ళు ఆల్రెడీ గుడివాడ మున్సిపాలిటీలో అయితే రెండు రోజులకు ఒకసారి అని చెప్పి అనౌన్స్ చేసాం. పదిహేనో తారీఖు దాటితే మా పరిస్థితి ఏంటనేది టెన్షన్ టెన్షన్గా ఉంది. అలాంటి పరిస్థితిలో రెండు రోజులకు ఒకసారి వాటర్ అని చెప్పి నేను రీసెంట్గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఇక పల్లెల్లో ఇట్లో అయితే కనుక పూర్తిగా చెరువులన్నీ ఎండిపోయి ఉన్నాయి. శాంతం మురుగునీరు లాగా వస్తుంది. అసలే మాకు ఫిల్టర్ మెకానిజం కూడా చాలా పోయి ఉన్న పరిస్థితిలో కనీసం నీరు కూడా ఇవ్వలేని పరిస్థితి తలుచుకుంటేనే భయం వేస్తూ ఉంది. ఇప్పటిదాకా వెంటనే రియాక్ట్ అయ్యి మనకి పట్ట ఈ పట్టిసీమ ద్వారా నీళ్లు తీసుకొచ్చి మాకు మాకు ఇప్పుడే దాహం తీరినట్టుంది. యాక్చువల్లీ చూస్తుంటేనే మాకు కొంచెం గొంతు తడిసినట్టు అనే పరిస్థితిలో ఉన్నాం.
ఈ- ఇది వాటర్ ఇస్తే అన్నందుకు, ఈ వాటర్ తీసుకొచ్చినందుకు ఆ, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ముఖ్యంగా మన ఆ, మంత్రి మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి చాలా thanks చెబుతా ఉన్నాం. కొంచెం మా నీళ్లు దాహం త్వరలో తీరుతుందని చెప్పి, ఇది కంటిన్యూ చేస్తా అని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.